ఇప్పుడున్న యంగర్ జనరేషన్కి మైథాలజీ మీద చాలా డిస్కషన్ జరుగుతున్నాయి ఇండియా వైజ్, మళ్ళీ మైథాలజీ క్యారెక్టర్స్ గురించి వెళ్తున్నారు.
యా,
నా క్వశ్చన్ ఏంటంటే, మీరు కాన్కి వెళ్ళారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఎన్నో వచ్చాయా? సరే, ఫస్ట్ ఫిల్మ్ ఇప్పుడు సక్సెస్ అయ్యారు కాబట్టి పార్ట్ 2కి కొత్త ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఎన్నో వస్తే కంటిన్యూ చేస్తారా, లేదా మీ ఓన్ ప్రొడక్షన్లోనే చేస్తారా? పార్ట్
అంటే డిస్ట్రిబ్యూషన్కి డెఫినెట్లీ చూడాలండి ఈ పార్ట్కి.
ప్రొడక్షన్ వాల్యూ అంటే ప్రొడక్షన్లో ఏదన్నా ఇంటర్నేషనల్ హాలీవుడ్ స్టూడియో ఏదన్నా ఇన్వాల్వ్ అయితే ఇంకా పెద్ద స్కేల్ పెరుగుతుంది కదా.
I think production wise we manage to pull it off అండి, but distribution wise definitely foreign వాళ్ళు వస్తే it's different ball game. వాళ్ళకున్న scale for distribution is very different.
So దీన్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా కన్వర్ట్ చేసాం.
అంటే చేయొచ్చు, I think maybe for Netflix, but not theatrical release, I don't think so, because చాలా మంది వెస్ట్లో they prefer watching the movie in the original language with subtitles actually.
All this.
Ashwin గారు ఇక్కడ sir.
And
Sir అశ్విన్ గారు
అంటే మీ వరల్డ్ క్రియేట్ చేసేయడానికి ఇప్పుడు మనం ఉన్న వరల్డ్లో ఇది కావచ్చు, శంబాలా కావచ్చు, ఇవన్నీ ఈ సెట్స్ అన్ని డిజైన్ చేయడానికి చాలా వందల మంది పనిచేశారు. అసలు వీటి గురించి చెప్తారా? సో ఈ డిజైన్ ఎలా జరిగింది, ఎంతమంది కష్టపడేవారు మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం, స్క్రీన్ మీద తీసుకురావడానికి?
చాలా చాలా మంది అండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడక్షన్ డిజైనర్ నితిన్ జియాని, అండ్ ఆయనతో పాటు ఒక కాన్సెప్ట్ ఆర్టిస్ట్ ఉంటారు. అండ్ కాన్స్టెంట్ అంటే జూమ్ కాల్స్ అయితే అసలు hard drive Zoom calls ఉంటాయండి బేసిక్లీ డిస్కస్ చేసేది. ఎక్కడ అంటే ఈ వరల్డ్లో ఇష్టమైన ప్లేస్ నాకు ఆ శంబాలా ఇష్టం అండి. ఆ శంబాలా స్టెప్స్ ఉంది కదా, రేపటి కోసం ఆ స్టెప్స్ మీద కూర్చోవడం అసలు చాలా పీస్ఫుల్ ఉంటుంది. మీరు చూసారా అక్కడ? మీరు వెళ్ళారా?
చూసాం.
ఆ స్టెప్స్ ఇంకా చూపిలేదా? ఆ సన్ రైజ్ సన్సెట్ చాలా బాగుంటుంది అక్కడ.
అశ్విన్
రెండు అనుకోవచ్చండి, but for interval definitely where వీళ్ళ మూడు స్టోరీస్ కలిసి మొదలవుతుందన్న ఫీలింగ్ వస్తుంది కదా, వెన్ ఆ దీపిక మొదట అడుగేసి ఆ మంటల్లో నుంచి వెళ్ళడం, that's definitely my one of the original ideas, and I think it came out almost as I imagined it, if not better.
అదే Sir Nag Ashwin గారు,
తెలీదు ఇంకా, ఎవరిని అడగలేదు, తెలీదండి. పార్ట్ షూటింగ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు ఇంకా, రిలీజ్ అంటున్నారు.
nag ashwin గారు,
హాయ్. చాలా సార్, చాలా అంటే మా చాలా డిస్కస్ చేసుకున్నాము ఎర్లీ స్టేజెస్ ఆఫ్ the స్క్రిప్ట్లో. ఇప్పుడు మళ్ళీ సెకండ్ హాఫ్ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వెళ్ళి మాట్లాడతాను.
అశ్విన్ గారు, అశ్విన్ గారు, మీరు అశ్విని దత్ గారికి తప్ప ఇంకెవరికి సినిమాలు చేయరా సార్?
హాయ్ అన్న. అంటే కుదరట్లేదు సార్, అంటే ఒక్కొక్క సినిమా 4-5 ఏళ్ళు పడుతుంటే. హాయ్.
కనిపించ nag ashwin గారు,
ఆ ఫస్ట్ పార్ట్ చెప్పలేదండి, సెకండ్ పార్ట్ చెప్పాను, ఉంటారని చెప్పానండి. యా, కంఫర్ట్, లక్కీ చామ్ అన్నీ, యా డెఫినెట్లీ యా.
Nag ashwin గారు హియర్.